భూమికి మరో ఉపద్రవం రానుంది. దాదాపు 130 నుండి 300 అడుగుల విస్తీర్ణం ఉన్న భారీ గ్రహశకలం ఒకటి భూమి దిశగా గంటకు 46,800 కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది. ఇది భూమిని 2032 డిసెంబర్ 22న ఢీకొట్టే ప్రమాదం ఉందని నాసా హెచ్చరించింది. ఈ గ్రహశకలానికి నాసా శాస్త్రజ్ఞులు 2024 YR4గా నామకరణం చేశారు. న్యూయార్క్లోని స్వేచ్ఛా ప్రతిమ అంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంత పెద్దగా ఉండే ఈ గ్రహశకలం ఢీకొంటే భూమి మీద ఏకంగా ఒక నగరమే నాశనమైపోతుందని అంచనాల నేపథ్యంలో దీన్ని సిటీ కిల్లర్గా కూడా వ్యవహరిస్తున్నారు. దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగం నుంచి పసిఫిక్ మహాసముద్రం, సబ్ హారన్ ఆఫ్రికా మీదుగా ఆసియా దాకా ఎక్కడైనా ఇది భూ వాతావరణంలోకి ప్రవేశించే ముప్పు ఉందని అంచనా వేస్తున్నారు. ఈ పరిధిలో Ecuador, Colombia, Venezuela, Nigeria, Sudan, Ethiopia, Pakistan, Bharat, బంగ్లాదేశ్లు ఉన్నాయి. భారత్లో ప్రధానంగా ముంబై, కోలకత్తాకు ముప్పు ఉందనే ఆందోళన వ్యక్తమవుతుంది. అత్యంత వేగంగా ఈ గ్రహశకలం భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు జరిగే పేలుడు తీవ్రత హిరోషిమాలో అణుబాంబు పేలుడు కన్నా 500 రెట్లు అధికంగా ఉంటుందని శాస్త్రజ్ఞులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఈ గ్రహశకలం భూమికి దాదాపుగా 37 మిలియన్ల మైళ్ళ దూరంలో ఉంది. ఈ సందర్భంగా 1908లో భూమిపై దాడి చేసిన ఒక గ్రహశకలం గురించి తెలుసుకుందాం. 1908 జూన్ 30న ఉదయం 7:15 రష్యాలోని సైబీరియా మంచు ఎడారిలోని తుంగుస్కా నదీ పరివాహక ప్రాంతంలో దాదాపు 177 అడుగుల విస్తీర్ణం ఉన్న భారీ గ్రహశకలం ఒకటి భూ వాతావరణంలోకి ప్రవేశించింది. గాలోనే పేలిపోయింది. అది మంచు ఎడారి కావడం, మనుషుల జాడ అత్యంత తక్కువగా ఉండే ప్రాంతం కావడంతో ఎలాంటి ప్రాణ నష్టం నమోదు కాలేదు. ఆ పేలుడు దాటికి దాదాపు 8 కోట్ల చెట్లు నిలువునా కాలిపోయాయి. 1908లోనే ఈ ఘటన జరిగినా రష్యా ప్రభుత్వం అక్కడికి 1921లో మాత్రమే శాస్త్రజ్ఞులను పంపింది. వారు కూడా అక్కడికి చేరుకోవడానికి 6 ఏళ్లు పట్టింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.